దండం పెట్టుకుంటా.
జై భీమ్. ఈరోజు అంబేద్కర్
ఎందుకంటే మనం జై భీమ్ కాబట్టి మనం కంపల్సరీ మనం
పుట్టినరోజు. ఈ సందర్భంగా మందమర్రిలో అంబేద్కర్
మా పిల్లలు సరే మరి ఇప్పుడే
విగ్రహానికి పూలమాల వేసి ఆ మహనీయుని స్మరిస్తూ తన ఆశయాలను ముందుకు కొనసాగించాలని.
యూట్యూబ్ స్టార్ నలుగురు నలుగురు ముంగట
జై భీమ్.
Okay ma'am.
కొంచెం దగ్గర దగ్గర ఓకే, నన్ను ఓన్లీ నన్ను నన్ను చూడు. అందరికీ జై భీమ్. ఈరోజు అంబేద్కర్ పుట్టినరోజు. ఈ సందర్భంగా మనందరం కూడా ఆయన వేడుకలను జరుపుకోవాలి, ఘనంగా జరుపుకోవాలి. మన జీవితాలలో వెలుగు నింపిన మహనీయుడు అంబేద్కర్ మనకు దేవుడు. అలాంటి మహనీయుని పుట్టినరోజు ఏ విధంగా జరుపుకోవాలి? ఈ వేడుకలను ఘనంగా జరుపుకొని ప్రపంచానికి, ఆల్రెడీ ప్రపంచం మొత్తము ఆ దేవుని గురించి తెలుసు. మా ఫోన్ ఒకసారి సైలెంట్ పెట్టా.
సరే
సో నేను చెప్పేది ఏంటంటే, ఆ దేవుణ్ణి, ఆ అంబేద్కర్ పుట్టినరోజు సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా ఆయనను స్మరిస్తూ ఆయన ఆశయాలను ముందుకు తీసుకుపోవడానికి మనందరం కూడా నడుము కట్టాలి. జై భీమ్. నేను తెలంగాణ యూట్యూబర్, మందమర్రి యూట్యూబ్ స్టార్ కాసిపేటస్వామిని. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్. కడియానమా?
ఉమ్.